హలో అండి. ఆల్రెడీ అందరికీ థంబ్‌నెయిల్ చూడగానే అర్థమయ్యే ఉంటది. నేను హైదరాబాద్‌లోనే ఉండి మా విలేజ్‌లో జరగబోయే ఫెస్టివల్‌ని ఎలా సెలబ్రేట్ చేసుకున్నానో నేను మీకు ఈ వ్లాగ్‌లో అయితే చూపిస్తున్నాను. నేను ఆల్రెడీ ఈ festival గురించి నేను ఒక షార్ట్ వీడియో చేశాను. నేను మా విలేజ్‌లో జరగబోయే ఈ ఫెస్టివల్‌కైతే మాకు ఈసారి వెళ్ళటం కుదరదని చెప్పేసి అయితే నేను షార్ట్ వీడియోలో చెప్పాను. బట్ అయినా నాకు అనిపిస్తూ ఉంటది కదా! మనకి ఆ festival ఎలా అయినా చేసుకోవాలని చెప్పేసి. సో, అందుకనే నేను ఇంట్లోనే అమ్మవారికి పాలు పొంగళ్ళు పెట్టుకొని, అలాగే దీపారాధన చేసుకొని, తాంబూలం, గాజులు, ప్రసాదం అన్నీ పెట్టుకొని, సేమ్ విలేజ్‌లో అయితే ఎలా చేసుకుంటామో అలానే నా సాటిస్ఫాక్షన్ కోసం నేను మా ఇంట్లో హైదరాబాద్‌లోనే ఉండైతే ఇలా సెలబ్రేట్ చేసుకున్నానండి. ఈ ఇయర్ అయితే మాకైతే వెళ్ళటం కుదరలేదు ఫెస్టివల్‌కి. బట్ మోస్ట్‌లీ వెళ్తూ ఉంటాము. బట్ నాకది ఎవరికైనా అది చాలా మెమరబుల్ డేస్ కదా! మనం చిన్నప్పటి నుంచి ఆ విలేజ్‌లో ఆ ఫెస్టివల్‌ని సెలబ్రేట్ చేసుకొని, మన ఫ్యామిలీతో అండ్ సిస్టర్స్‌తో చాలా బావుంటుంది. అండ్ చాలా మెమరీస్ అయితే ఉంటాయి కదా! నేను మీకిప్పుడు చూపిస్తున్న ఫోటోస్ అండ్ వీడియోస్ అయితే నేను లాస్ట్ ఇయర్ ఎళ్ళాం కదండీ! ఈ ఫెస్టివల్‌కి, మా విలేజ్‌లో జరిగిన ఫెస్టివల్‌కి. ఆ క్లిప్సే నేను మీకు ఈ వీడియోలో యాడ్ చేసైతే చూపిస్తున్నాను. ఈ ఇయర్ మాత్రం నేను ఇంట్లో పాలు పొంగించుకొని అమ్మవారికైతే పూజ చేసుకున్నాను. ఇప్పుడు నేను చూపిస్తున్న మా విలేజ్‌లో ఉన్న కొన్ని క్లిప్స్ కానీ, అంటే వీడియోస్ కానీ నేను లాస్ట్ ఇయర్ సెలబ్రేట్ చేసుకున్నవి నేను మీకు ఈ వీడియోలో యాడ్ చేసి అయితే చూపించాను. మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Thank you for.